ఇలా అయితే పడ్డది, రెండు వాలుగలు పడ్డాయి, జల్ల పొడలు పడ్డాయి. మళ్ళీ రెండు జోడి మాత్రం వాలుగలు పట్టుకొచ్చిన ఫ్రెండ్స్ చూడండి.
అవి కపుల్స్ లవర్స్ వాళ్ళు ఇద్దరు.
లవర్స్ ఇద్దరు కపుల్స్. మధ్యలో పడ్డది కదా, మధ్యలో పడ్డది రొయ్యలకి కాదు, అటు ఒక ఇంకా ఇలా బుడకలు పట్టినాయి కానీ రొయ్యలు నట్టినాయి. కొంచెం ఆగుదా, రొయ్యలకు కొద్దిగా ఆగాలి. ఎంత టైం లేట్ చేస్తే అంత మజా పడుతుంది ఇక.
బుగ్గలు ఘోరంగా వస్తున్నాయి. తాకిందా పెద్దది?
అయితే మళ్ళీ మనకు అదే రొయ్యలు ఉంటాయి. కొట్టుకోండి, ఏముంటుంది ఇలా ఇంకా తప్ప ఏముంటుంది అయ్యా. అయితే ఒకటి కలిగింది, ఒకటి అయితే వస్తాను.
చెప్తానా బొర్రిందని చెప్తానా?
క్యాచ్ చేసామన్నా ఉడక వచ్చని చెప్పిన.
ఎస్
రెండు వాలుగులు అంటే కష్టపడుకుంటా కష్టపడుకుంటా వేసుకుంటూ వస్తాం. చాలా రకాలు వేసినా పర్లేదు. ఈ వేస్తే రెండు పడ్డాయి. ఒకటి 2 కిలోలు 2 కిలోలు ఉంటుంది ఒకటి. ఇది కూడా 2 కిలోలు ఉంటుంది అనుకుంటా. ఇది 2 కిలోకి ఎక్కువ ఉంటుంది, 2 కిలోలకు ఇది తక్కువ ఉంటుంది. రెండు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. రెండు
చెప్పలే మా బురదనే ఘోరంగా బురద వస్తున్నాయి చెప్పలే.
బుడగలు వచ్చినాయి కానీ బుడగలు వచ్చినప్పుడే ఇవి అన్న మంచిగా పడినాయి. పెద్దగా ఉన్నది 2 కిలోలు అది. కైకిలు అయితే పడ్డది. మాకే అలా వన్నట్టున్నాయి. వేసుకుంటూ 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 వచ్చినా ఇది మాత్రం 2 కిలోలు ఖచ్చితంగా వస్తుంది. 2 కిలోల పోతు పడ్డది. ఇది ఎంత చూడు బాగా చాలా బొందలు వేసుకుంటూ వేసుకుంటూ వచ్చిన ఏడ మాత్రం మాకు దొరకలేదు. ఈడ మాత్రం లక్కు తాకింది. కొడుకు జరిపిస్తాను అలాగే దీన్ని ఆగుతలేదు. ఇది 2 కిలో బలం బాగున్నది. 2 కిలో చిల్లర ఉంటుంది, 2 కిలోలు ఉంటుంది.
వాళ్ళు
నాలుగు రెండు పెద్దవి, 2 కిలోలు 2 కిలో.
2 కిలో 2 కిలోలు ఉంటాయి.
ఒకటి పెద్ద రొయ్య, ఒక బురక మాత్రం పడ్డది. జంబో పడ్డది ఫ్రెండ్స్. ఒక జంబో అయితే వచ్చింది, ఒక బురక వచ్చింది. అప్పుడే రెండే వాలుగలు, పెద్ద వాలుగలు అయితే రెండు పడ్డాయి. ఒకటి పెద్ద రొయ్య, ఒకటి జంబో పడ్డది. ఫస్ట్ జంబో తీయాలా? జంబో తీయాలి, జంబో లేకపోతే ఇది ఈ జంబోలకైనా తక్కువ రేటు కాదు ఫ్రెండ్స్, 80 రూపాయల కిలో రవ్వులు అంత ఉన్నాయి రేటు. రొయ్య. ఇగో ఇది పెద్ద రొయ్య, ఇది కాళ్ళే, దీని కాళ్ళు. ఏయ్, ఏయ్. ఆగవే జర, ఆగవే, కొట్టకే. టక్ టక్కన కొడితే కొండ ఇరుసుకుంది, కొండ ఇరిగితే కొండ ఏరేస్తాను. ఆగే జర. లాభం బరకతి, లాభం బరకతి అయింది.
ఎస్.
బ్రహ్మాండంగా పడ్డదాని వీడియో కావాలంటే సార్, బురక వస్తాయా?
గ్యాస్ కట్ వస్తుంది. గ్యాస్ కట్ వస్తుంది. Gas cut.
ఎంత కొట్టు కొడుతుంది ఇది?
ఓ నాయనా. మెల్ల, మెల్ల. కోసిందా?
మళ్ళొక జంబో వచ్చింది, ఒక బండ పడ్డది. బండ, బండ. అరే ఆగే. అరే ఆగే.
అయ్యే. ఒక్కొక్కటే ఎరుడు అవుతుంది. ఏం చేద్దాం, ఒకటేసారి రెండు వాళ్ళ తెచ్చినాయి కానీ బురకలకు ఒక్కటే ఎరుడు అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటాను. ఇలా పెద్ద బండ పడి పడేంది ఇగో. చూడు ఇగో. రాళ్ళు బాగా తడతాయి ఇగో. ఇట్లాంటి బండలు బాగున్నాయి. బండలు బాగుండి ఎగ్గుతే అత్త తడతాయి, వల తడతాయి అనమాట. ఆ దరిపోటి కూడా ఇట్లా బండలు నట్టున్నాయి, ఆవిడికి ఇట్లా తట్టి వలత్తలేదు అనమాట. రొయ్యలు మాత్రం బాగున్నాయి, పెద్ద రొయ్యలు, మన కుండ్లు పెద్దగా ఉన్నాయి. ఆ కుండ రొయ్యలు అయితే బాగున్నాయి. మనం అడుగుదామా? ఇది ఎందుకు పొక్క అన్నకి పోతున్నాను.
నువ్వు తెప్పించాలి ఏ సరే తెప్పించాలి. మామూలు తెప్పించలేమో అప్పుడే గిట్లా వర్కౌట్ కాదు, తెప్పించాలి.
లోపలికి పోవాలని తెప్పోయినాయి అనగా అడిగింది. బండలు అన్ని బండలే దక్కింది ఇటారా పడరా తెప్పే.
అనుకున్నా నేను అసలు జెల్ల జెల్ల అనుకున్నా మనసులో, నిజంగా ప్రామిస్ అనుకున్నా. కడకడ అంటే జెల్ల అంటే కావచ్చు అనుకున్నా.
జిల్ల పట్టినా జంబో పట్టినా జిల్ల పట్టినా జిల్ల అనుకున్నావా?
అనుకున్నా.
అప్పుడే గెస్ చేసిండు కెమెరామెన్.
వాడు అనుకున్నాడు, అప్పుడే మాట్లాడు అనుకున్నా నేను.
కెమెరామెన్ గెస్ చేసిండంటే అది మస్తు రాలే.
గెస్ చేసిండన్న వాడు. జిల్ల పట్టిన ఫ్రెండ్స్,
రెండో జెల్ల ఇది.
నీకు ఎవరు కూడా వచ్చిందా?
ఈ సీజన్లో రెండో జెల్ల అంటున్నా. నేను అంటే నేను చూసుట్లా.
జల్ల ఒక జల్ల అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఒక జల్లను మాత్రం పట్టేసినాం. కిలో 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 పోతు కిలో అయితే పడ్డది. రెండు వాలుగలు పడ్డాయి, జల్ల పొడిలు పడ్డాయి. కిలో కిరుకు కిరుకు అంటుంది. ఒకటి జంబ పడ్డది, కొట్టిన కొడుతుంది. పోయింది. ఇలా మంచి మంచి చేపలు పడతాను. ఏం దెబ్బ కొట్టినాను ఘోరంగా. ఓ కూకుడు కూడా
ఎందుకు ఎత్తాను నాకు అర్థం కాదు.
ఇంకోటి జంబో. అయ్యో
అవి పూసలు అలలు పడతాను.
25
జంబో పెద్ద జంబో ఇది.
ఇగో ఓహో జర ఆగే
మెల్ల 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 కాలన పడ్డా.
ఆగే, కాళ్ళైనా పడుతుంది అనుకో. అబ్బో అబ్బో బాగు, నువ్వు ఆగు, కొంచెం ఆగితే నేను పెడతాను. నొట్టేలు పెట్టని, నొట్టేలు పెట్టని, నొట్టేలు పెట్టని పట్టేసిన. నొట్టేలు పెట్టినంటే నువ్వు ఏడికి పోవని నాకు తెలుసు. ఆగిపోయినావు. మంచి మంచి చేపలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం బాధపడుకుంటూ వచ్చిన, ఎందుకంటే ఆ బొంద ఆ బొంద వేసుకుంటూ వేసుకుంటే ఈ వారికి 5-6 బొందలల్లో వేసుకుంటూ వేసుకుంటూ వచ్చిన. ఓ బొందల 2 వారాలు దొరికినాయి. ఈ బొందలో జల్లు అయితే పడ్డది కిలది. ఇంకా చూద్దాం, రైలు కూడా పడుతున్నాయి.
నువ్వు అట్టి వేసుడు తీసుడు గంతే.
లోపల పడ్డదా? ఖచ్చితంగా.
పెద్దదే పెద్దదే పట్టు. తాగిందమ్మా.
మధ్యలో ఒకటి కూడా రొయ్యలు రావాలి.
ఏదో గుంజినట్టు
వారుగా పిల్లలు కిలకిల ఉంటాయి పూచ.
ఏమన్నారా కూర
ఇప్పుడు ఆ రెండు కలిపి 20 రూపాయలు వస్తాయి, 10 రూపాయలు ఒకటి.
ఏం కాదు. ఆ బుడిగలు ఇచ్చినంటే అవే అవి. అట్లా బుడగలు ఇచ్చినంటే అవే. అవి రెండింటి కలిపి ఎంత వస్తాయేమో.
మన ఓల చూసినావా ఎగిరి.
ముప్పావు కిలో. చెల్ల కొట్టుకుంటాను. ముప్పావు కిలో. ఇది అర కిలో వస్తుందా? అయ్యే బుగ్గలు ఇచ్చినాయి, బుగ్గలు ఇచ్చినాయి అంటే ఖచ్చితంగా ఇవి అవే కదా. నేనైతే అనుకున్నా పెద్దది మళ్ళీ బుగ్గలు ఇచ్చినాయి మొత్తం ఇట్లా ఇప్పుడు కూడా.
బాగానే మొన్న వచ్చినట్టు అత్త అయిపోతుంది.
మొన్న అయితే బత్త నింపేసిన,
రెండు చెప్పులు
రెండు బత్తాలు చేపలు వచ్చినాయి మొన్న.
200 200
అది మళ్ళీ పొద్దుకంగా నచ్చాయి కానీ నేను ఆగం ఆగం వచ్చిన పొద్దుకంగా రెండు బత్తాలు వేసుకున్నా పోయినా.
మంచి పని చేసినావు.
ఆ రోజు ఉడకపోసింది బాగా, అసలు బావి బందలు కాదు, వట్టి గడ్డల పూట ఎత్తిన వాటి గడ్డల పూట వేసిన లోపల ఉర్రి ఉండే, ఉర్రి లోపలికిన గట్టు పోయినా అటు
ఎలా అది ఇటు కాదు పట్టింది, ఎటు మొక్కనది?
ఏ నో సైడ్
చాలాగా చనిపోతున్నా బుక్కదని
నేను కాపాడుతున్నా.
నన్ను కాపాడేస్తున్నా,
నిండు ప్రాణాన్ని కాపాడేసావా?
కాపాడేస్తా. అది మళ్ళీ నాకే దొరకాలి.
మరి రోజు అయితే విక్తుంది.
అది నాకు బుగ్గలు వచ్చిన ఏర్పడుతుంది అక్కడ. కాదే బుగ్గలు వచ్చినాయి మా బుగ్గలా
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
చెప్పు అట్టే పట్టుకో.
గుంతుందా? వాళ్ళే కాదు,
ఏదో లోపల ఉండాలి, చెప్పు కాదు వాళ్ళకి పోవాలి. మళ్ళీ రెండు జోడి మాత్రం వాలుగలు పట్టుకొచ్చిన ఫ్రెండ్స్ చూడండి.
అవి కప్పుల్స్ లవర్స్ వాళ్ళు ఇద్దరు.
లవర్స్ ఇద్దరు కపుల్స్ రెండు వాలుగలు పట్టేసిన.
ఏ శనత ఉంది ఏంది?
రెండు రెండు
ఇది ఆడిది, అది మొగది.
కపుల్స్ రెండు పడ్డాయి. యారో పోయిన సంది నాకు భయం అవుతుంది. కరెక్ట్ దూరంగా అక్కడికి వచ్చింది కానీ వాకేసి పొరుగు కూడా కుదిపోతున్నాయి.
2 కిలోలు ఉంటాయి.
అది కిలో పోతుంది, కిలో.
ఎస్.
అదే అదే బరాబర్.
అది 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 కాదు, అది ఫస్ట్ అది ఫస్ట్ అది.
అది కూడా రెండు పడ్డాయి, రెండు. మళ్ళీ రెండింటి అయితే వేసిన వాళ్ళగలు ఇలా వాళ్ళగలు కనిపిస్తారు. అవునికి అవుతుంది. ఆహా ఫ్రెండ్స్, రెండు జోడింట్లు వేసినాం. అప్పుడు అక్కడ కూడా రెండు జోడింట్లు వేసినాం. ఇంకా చూద్దాన్ని ఎలా
లవర్స్ పడుతున్నామో నువ్వు పోయి పోయి.
మావాడు లవర్స్ అంటే రెండు జత పడితే రెండు పిల్లలు కూడా లవర్సే. అప్పుడు రెండు పిల్లలు పడే ఒకటిసారి అవి కూడా లవర్సే.
ఆ, అది చిన్న లవర్స్, ఇవి పెద్ద, ఈ భార్య భర్తలు
నేను చేపల వేటగాన్ని, నాకు ఇలాంటి పాపం కలిగేది. ఎందుకంటే నేను చేపల ఏంటే బతికేటోని కదా. లవర్స్ అవుతాయి చేపల లవర్స్.
లవర్స్. అగ్గ వాల్గా, అది వాల్గా.
చెప్పానా?
వాళ్ళు కనబడదా?
ఇవ్వచ్చు.
జంబో అనుకుంటా నేను.
వాల్గా అది ఇక బొర్రింది, వాళ్ళకి ఏర్పడతలేదా?
అవురా, వాళ్ళు కాబట్టి సంచి పడుకురా, సంచి సంచి.
ఏర్పడి
మళ్ళొక వాళ్ళు కట్టి ఫ్రెండ్స్. ఇలా వాలుగలు బాగున్నట్టున్నాయి. సిక్స్ పెట్టుకో, సిక్స్ పెట్టినా.
కానీ కానీ.
వాలుగలు అయితే బాగున్నాయి, వాలుగలు అయితే బాగున్నట్టే.
గట్టిగా మాట్లాడు.
మళ్ళీ ఒకటి అయితే అందుకున్నది. ఇలా కిలోకి ఎక్కువ ఉంటుంది. చాలా బొందల తిరిగి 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 మంచి మంచి బొందలు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం మొత్తం వాల్గలే, బురకలు లేవు కానీ వాల్గలే పడుతున్నాయి. వాల్గా ఒక జల అయితే పడ్డది. రొయ్యలు అయితే తక్కువ పడ్డాయి కానీ వాల్గలే ఉన్నాయి. ఇలా వాల్గలే పడుతున్నాయి. ఎందుకంటే వాన కొట్టి తెలిసింది, వాన కొట్టి తెలిసింది కాబట్టి వానకు వచ్చినట్లే ఇక్కడకు జర వాన లాగుతారు. ఏ సుతోనే బుడ్డ పైకి లేచింది. అది ఎలా లేచింది? నీ కళ్ళు నీకు కనబడుతుంది అది?
వాళ్ళని చెప్పిన లేదా? ఆహా, అది సేమ్ నాకు ఊరగా చూసినావా?
బుడగలు ఇచ్చింది.
సేమ్ అదే బుడుగులు.
అదే బుడుగు అట్టే లేచిందిగా.
అదే అట్నే చేసింది.
వాళ్ళకి వాళ్ళకి అంటా నేను చెంబ వాసన బాగుంటాను.
మా బంగారు తల్లి.
ఆ?
ముప్పావు
అప్పుడు ఇదే కాదు దాన్ని.
ముప్పావు.
అది అట్టే నీకు ఒకసారి కూర్చో. అప్పుడు ఇదే దాటిపోయిందట ఒకటి.
ఇదే.
నువ్వు దీని కెమెరాకి అడ్డం ఉంటే ఎట్లా చెప్పు?
నన్ను ఇట్లా.
ఇలా మొత్తం వాలుగల ధమాకే వాలుగల వేస్తాను ఇలా జంబోల్లో.
అయిపోయినాయి వాటి భరతం అయిపోయింది.
మొత్తం అయిపోయింది, వీటిని బరద కొడతాను.
అదుగుతాయి ఆ కోత.